ఈ మధ్యకాలంలో ముఖ్యంగా యానం క్లీనింగ్ మీద ఎక్కడికి వెళ్ళినా ప్రజలు శుభ్రంగా ఉండలేదు. ఈ శుభ్రంగా చేయకపోవడం వల్ల అనేక వ్యాధులకి గురవుతూ ఉన్నాం. డ్రైన్స్ అయితే శుభ్రం చేసేది చాలా తక్కువ తక్కువగా చేస్తున్నారని చెప్పేసి చెప్తూ ఉన్నారు. దాని గురించి అని నాలుగో తారీఖు వచ్చే శనివారం ఉదయం ఏడు గంటలకి యాభై ట్రాక్టర్లు, ట్రాక్టర్కి పది మంది దాని మీద పనిచేయడానికి, ఇది కాకుండా డ్రైన్స్కి ఈ మస్కిటోస్ కానీ అన్నిటికి దాని మీద స్ప్రే చేయడానికి ఒక పాతికి స్ప్రే స్ప్రేయర్స్ని, దాంతో లిక్విడ్ని అన్నీ చేసి ఆ రోజు ఉదయం ఏడు గంటలకి జీఎంసీ బాలయోగి గారి కాంప్లెక్స్లో ఈ యాభై ట్రాక్టర్లు, ఒక్కొక్క ట్రాక్టర్కి పది మంది, ఐదు వందల మంది, అలాగే నాయకులు కార్యకర్తలు మార్నింగ్ అక్కడ బ్రేక్ఫాస్ట్ చేసి ఎనిమిది గంటల నుంచి ఏ ఏరియాకి ఎన్ని ట్రాక్టర్లు ఎంతమందిని పంపాలన్నది చేసి ఆ ఏరియాకి మన ఆ ఏరియాకి సంబంధించిన కార్యకర్తలు పెద్దలు అందరూ కలిసి ఈవినింగ్ మళ్ళీ మధ్యాహ్నం భోజనాలు వాళ్ళకి ఎక్కడెక్కడ ఉన్న వాళ్ళకి అంతా కూడా భోజన సదుపాయాన్ని మనం చేసి మధ్యాహ్నం నాలుగు నాలుగున్నర వరకు పనిచేసే విధంగా యానం పీపుల్ వాలంటరీ సర్వీస్ ద్వారాగా ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. నేను ఈరోజు ఉదయం నుంచే యానంలో ఉండే ట్రాక్టర్స్ని రెంట్కి తీసుకోవడం, దానికి మళ్ళా కూలీస్గా పనిచేస్తున్న ఆంధ్ర నుంచి ఉన్న వాళ్ళు కానీ, యానంలో ఉన్న వాళ్ళు కానీ, మా దగ్గర ముందు ఈ సంస్థలో పనిచేసిన వాళ్ళు కానీ, దానికి కావలసిన గమేళాలు కానీ అన్నీ కూడా చేసి, ఎందుకంటే ఆరో తారీఖు నుంచి ఇటు ముఖ్యమంత్రి గారు, మంత్రులు అందరూ కూడా వస్తున్నారు. ఎనిమిదో తారీఖున గవర్నర్ గారు, మళ్ళీ కొంత మంత్రులు, అధికారులు వస్తున్నారు. యానాన్ని ఈ విధంగా ఉంటుంది అన్నది ప్రభుత్వానికి కూడా తెలియజేసే విధంగా, ఎందుకంటే గతంలో యానం పీపుల్ వాలంటరీ చేసినప్పుడు అప్పుడు ఎంతమంది పనిచేసేవారు, ఎన్ని ట్రాక్టర్లు ఉండేవి, అప్పుడు గవర్నమెంట్ తీసుకునే బిల్లు ఎంత, ఇప్పుడు ఎంతమంది పనిచేస్తున్నారు, ఎన్ని ట్రాక్టర్లు ఉన్నాయి, ఇప్పుడు తీసుకునే బిల్లు ఎంత అన్న దాని మీద మన సంబంధించిన మన వర్గానికి సంబంధించిన వారు ఇప్పటి వరకు అనేకమైన సందర్భాల్లో ప్రభుత్వానికి తెలియచేయడం జరిగింది. తెలియజేసినప్పుడు అప్పటికి కూడా ఏదో చిన్న చిన్న కొంచెం ఇంప్రూవ్మెంటే కానీ ఆ కాంట్రాక్ట్ హెచ్ఆర్ స్క్వేర్ తీసుకున్న కాంట్రాక్ట్లో ఉన్న కాంపోనెంట్స్లో కొంత క్లీన్ చేసి ట్రాన్స్పోర్ట్ మాత్రమే నడుస్తుందే తప్ప అది కూడా పూర్తి సాటిస్ఫాక్షన్ లేకుండా ఎక్కడికి వెళ్ళినా ఇదేదో మనం పొలిటికల్గా ఎవరినో దృష్టిలో పెట్టుకుని మాట్లాడేది కాదు. ఈ మధ్యకాలంలో ఎక్కడికి వెళ్ళినా ఏ మహిళని అడిగినా కూడా మాకు శుభ్రం గురించి కానీ అప్పుడు ఎంతో శుభ్రంగా ఉండేది, ఇప్పుడు ఈ విధమైన పరిస్థితులు కనపడుతున్నాయి, చూడడానికే యానం చిరాగ్గా కనపడుతుందని చెప్పేసి చెప్తూ ఉన్నారు. దానికి ఉద్దేశం పెట్టుకుని ప్రభుత్వానికి కూడా ఒక మేలుకొలుపు రావాలి అన్న ఉద్దేశంతో ఈరోజే అడ్మినిస్ట్రేటర్ స్పెషల్ ఆఫీసర్కి కమిషనర్కి కూడా యానం పీపుల్ వాలంటరీ సర్వీస్ ద్వారాగా ఒక లెటర్నిచ్చి సోమవారం శనివారం నాలుగో తారీఖు ఇక్కడ ఉండే మన నాయకులు కార్యకర్తలు అందరూ కూడా జిఎంసి బాలయోగి కాంప్లెక్స్లో అటెండ్ అయ్యి అక్కడ నుంచి ఆ రోజు పూర్తిగా నేను మొత్తం ఎంటైర్ ఏరియా అంతా కూడా మనం వెళ్తూ ఈ కార్యక్రమాన్ని చేసే విధంగా నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి మీరు అందరూ కూడా సహకరించమని. ఇది ఒక మల్లాడి కృష్ణారావు చేసే కార్యక్రమే కాదు, ఇందులో చాలామంది మెటీరియల్ స్ప్రేకి లిక్విడ్ ఇచ్చేవాళ్ళు కొంతమంది, కొంతమంది ట్రాక్టర్లకి మేము డబ్బులు ఇస్తామని కొంతమంది, మ్యాన్ పవర్కి ఇస్తామని కొంతమంది, మిగతాది మాత్రమే మనం భరించేలాగా మిగతా వాళ్ళు అందరూ అందరూ కలిసి చేసుకునే కార్యక్రమంలాగే చేయాలని చెప్పేసి నిర్ణయం తీసుకోవడం జరిగింది. దానికి అందరూ కూడా ప్రతి ఒక్కరూ ఆ ఆ కార్యక్రమంలో పాలు పంచుకోమని చెప్పేసి మీ వ్యక్తిగా మీ కృష్ణారావుగా కోరుతూ ఉన్నాను.